ఒక సినిమా హీరో ఇంకో హీరో అభిమానిగా తెర మీద నటించడం అరుదు. చంద్రలేఖలో శ్రీకాంత్ ఫ్యాన్గా నాగార్జున కనిపిస్తారు. కానీ అది కేవలం కాసిన్ని సెకండ్లు కావడం వల్ల అంతగా ప్రభావం చూపించలేదు. ఆంధ్ర కింగ్ తాలూకాలో energetic star Ram Sandalwood hero Upendra వీర అభిమానిగా కనిపించడం ఆసక్తి రేపుతుంది. ఇవాళ రామ్ బర్త్డే సందర్భంగా టీజర్ లాంచ్ చేశారు. మొదటి రోజు మొదటి ఆటకు యాభై టికెట్లు కొనేంత వీర ఫ్యానిజం ఉన్న పాత్రలో రామ్ డిఫరెంట్గా కనిపిస్తున్నాడు. దీనికి Miss Shetty Mister Polishetty fame Mahesh Babu దర్శకుడు. ట్విస్ట్ ఏంటంటే పేరు ఆంధ్ర కింగ్ అని పెట్టి కన్నడ స్టార్ని తీసుకొచ్చి టైటిల్ రోల్ పోషింపజేయడం. ఉపేంద్ర మనకు సుపరిచితమే, కానీ టాలీవుడ్లో చేసిన సినిమాలు తక్కువ. సన్ ఆఫ్ సత్యమూర్తి, గని లాంటి వాటిలో నటించిన తన ప్రాధాన్యం ఎప్పుడూ శాండిల్వుడ్డే. మరి రామ్ దర్శక నిర్మాతలు ఈ ఆబ్జెక్షన్ను తెర మీద ఎలా కన్విన్స్ చేస్తారో చూడాలి. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీకి మలయాళం టీం వివేక్ మెర్విన్ సంగీతం సమకూరుస్తుండటం విశేషం. పేరుకి ఆంధ్రానే, కానీ ఎక్కువ ఇతర భాషల వాసనలు వేస్తున్న ఈ కింగ్ ఎలా ఉండబోతుందో రిలీజ్ అయ్యాక చూడాలి.